పప్పు తింటే నాలుగు గంటల్లో నీ జీర్ణశక్తి బాగుంటే నాలుగు గంటల్లో జీర్ణమవుతుంది.
అవుతుంది.
దాన్ని శక్తిగా మార్చుకోవడం, లోపల ఆ సిస్టమ్ లోపల శక్తిగా మారడం. ఆ లెటిన్ అంతా మలం అంతా పోయిన తర్వాత దాన్ని శక్తిగా మారాలి కదా. అది నీ లోపల వేస్టేజ్ అంతా ఫిల్టరింగ్ అంతా పోతుంది.
అప్పటికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది.
కాఫీ వడగడతాం కదా కాంచినాక, వడగొడితే పిప్పి అంతా పోతుంది. అట్లా మలం వేడిపోవాలి, తర్వాత ఒరిజినల్ వస్తుంది. అర్థమవుతుందా? అంత టైం పడుతుంది. నువ్వు ఇక్కడ వేసావు అనుకో అగ్నిలో సూక్ష్మమయ్యి ఎంత టైంలో వన్ అవర్లో నీకు అందరికి పంచుతుంది. అర్థమవుతుందా? వన్ అవర్లో నువ్వు తిన్నదానికంటే డబల్ ఇస్తుంది ఆ శక్తి. అగ్నిహోత్రం విలువ తెలియటం లేదు మా జనాలకు. అందులో వేసి ఇప్పుడు ఇంత పదార్థం నువ్వు తినాలంటే నీ చేత కాదు, నువ్వు అందులో ఎంతన్నా వేయి, అది శక్తి మారుస్తుంది. అర్థమవుతుంది అందరికీ? కాబట్టి మీరు అగ్నిహోత్రంలో ఇక్కడ ఉన్న వాళ్ళంతా మీరు ఆహారం తిన్నట్టే. ఎక్కడ పోతుంది అనుకుంటున్నారు అది? మీరు ఆ వాయువు పీల్చుకుంటున్నారు కదా ముక్కు ద్వారా, దాంట్లో ఉంది ఆ శక్తి అంతా, వాయువులో కలిసి ఉంది. మనం నోటితో ఆహారం పోకపోతే ఏం చేస్తారు? ఏం చేస్తారు శ్రీనివాస సార్?
Saline bottle.
ముక్కుతో పెడతారండి, ముక్కులోంచి పెడతారు కదా నోటితో పోనప్పుడు ఆహారం.
పైపుతో.
ముక్కుతో ఎందుకు? ముక్కుతో ఈ గాలి పీల్ మీరు పీల్చుకుంటున్నారే, ఇది కూడా ఆహారమే. ఇందులో వేసే పదార్థం అంతా ఈ సూక్ష్మంగా వాయువు రూపంలో కలిసి మీరు పీల్చే దాంట్లోంచి మీకు శక్తిగా పోతుంది. డైరెక్ట్ డైరెక్ట్ బ్లడ్ లో కలుస్తుంది, డైరెక్ట్ సెల్లులో నిర్మాణం అయిపోతుంది. ఇది డైరెక్ట్ మీరు పీల్చడం ద్వారానే లోపల, ఇంకా మళ్ళీ దీన్ని లోపల మార్చాల్సిన ప్రాజెక్ట్ లేదు. అర్థమవుతుంది అందరికీ? తెలుసుకోవాలమ్మా. తెలియ తెలియకపోతే ఏం లేదు, తెలియకపోతే ఏముంది? ఏం లేదు. అత అష్టాదశో అధ్యాయ పద్దెనిమిది.